ఇప్పటి వరకు ఉన్నటువంటి ఉపాధి హామీ పథకాన్ని ధ్వంసం చేసేటువంటి విధంగా విజీ రామ్జీ పథకం అనేటువంటిది, దీనివల్ల ఈ పథకం అనేటువంటిది పూర్తిగా దెబ్బతింటుంది. ఇప్పటి వరకు ఉన్న ఉపాధి గ్యారంటీ పోతుంది. ఇందులో ఉన్నటువంటి అంశాలు ఈ ఉపాధి హామీ దొరికే వారికి వ్యతిరేకమైనటువంటి అంశాలు ఎక్కువ భాగం ఉన్నాయి. భూస్వాములకు ఉపయోగపడేటువంటి విధంగా పనులు జరిగితే గ్రామాల్లో ఇప్పటిదాకా కూడా గ్రామ సభ ద్వారా ఏ పనులు చేయాలనేటువంటిది ఉంది. ఇప్పుడు దాంతో నిమిత్తం లేకుండా భూస్వాములు పొలాల్లో పేదవాడు పనిచేస్తే ఆ భూస్వాములు కూలీ ఇవ్వకుండా కూలీ బదులుగా ఈ పథకం ద్వారా డబ్బులు చెల్లిస్తారు. రెండోది ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటిదాకా దీని మీద ఆర్థిక భారం అనేది లేదు. పూర్తిగా ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్. ఇప్పుడు దాన్ని పూర్తిగా మార్చి 60-40% మార్చారు. దీనివల్ల 40% రాష్ట్ర ప్రభుత్వాల మీద భారం పడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బులు ఇవ్వకపోతే ఈ స్కీమ్ నడవదు. ఆ విధంగా ఈ స్కీమ్ను ధ్వంసం చేసేటువంటి విధంగా ఇప్పటిదాకా ఉన్నటువంటి ఉపాధి గ్రామీణ ప్రాంతంలో పనులు అనేది 65% ఇప్పటికీ గ్రామీణ ప్రాంతంలో ఉపాధి దొరుకుతున్నదంటే అందులో ముఖ్యమైనటువంటిది ఈ పథకం వచ్చిన తర్వాత 2005 నుంచి ఈ పథకం ద్వారానే అత్యధిక పనులు జరుగుతున్నాయి. అది జరగకుండా చేయడం అనేది దీని ద్వారా జరిగింది. కావాలనే భూస్వాములకి లాభం ప్రయోజనం చేకూర్చే దానికోసం, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాల మీద ఫెడరల్ వ్యవస్థకు ఉన్నటువంటి స్వేచ్ఛని రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వాల మీద భారం నెట్టేదానికోసం కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు చర్య. అందువల్ల దీనివల్ల ఉపాధి ఉన్న గ్యారంటీ పోయింది. దీన్ని ఈ మహాసభ ఏకగ్రీవంగా దాన్ని వ్యతిరేకిస్తూ ఈ పథకాన్ని తిరిగి ఉపాధి పథకం ఏదైతే బందేగా ఉందో దాన్నే కొనసాగించాలని తీర్మానం ఆమోదించడం జరిగింది. దాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఏకగ్రీవంగా మహాసభ దాన్ని ఆమోదించింది. ఇక రెండోది చర్చలు జరుగుతున్నాయి. రెండు భాగాలుగా చర్చలు జరుగుతాయి. దేశంలో జరుగుతున్న, అంతర్జాతీయంగా జరుగుతున్న రాజకీయ ఆర్థిక పరిణామాలు ప్రభావం కార్మిక వర్గం మీద ఏ విధంగా ఉంది, కార్మిక వర్గం దాన్ని ఏ విధంగా వ్యతిరేకిస్తున్నారు, పోట్లాడుతున్నారు అనేటువంటిది ప్రధానమైనటువంటి చర్చ జరుగుతుంది. అంతర్జాతీయ అసమానతల రిపోర్ట్ అనేటువంటిది వచ్చింది, మీకు తెలుసు. దీని ద్వారా గతంలో వచ్చేటువంటి ఆదాయం పేదవాళ్ళకు పూర్తిగా తగ్గిపోయి భూస్వాములకు లూట్ చేసే వాళ్ళకి అదనంగా పెరిగింది. 50% లోపుగా ఉన్నటువంటి పేదవాడికి వచ్చే ఆదాయం 6% మాత్రమే. టాప్ 10% ఆఖర 10% ఉన్నటువంటి వాడి చేతిలో ఈరోజు 60% దాకా లాభాలు అనేటువంటిది, ఆదాయం అనేటువంటి వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయింది. అందువల్ల అసమానతలు అనేవి తీవ్రంగా ఈ కాలంలో గత 12 ఏళ్ల యొక్క నివేదిక ప్రకారం అసమానతలు తీవ్రంగా పెరుగుతున్నాయి. దానిలో భాగంగానే కార్మికులకు వచ్చే ఆదాయాలు కూడా పడిపోతున్నాయి.
కార్మికుల యొక్క పరిస్థితి దారుణంగా తయారవుతుంది. అందుకని కార్మిక వర్గం దాని మీద తిరుగుబాటు చేస్తున్నారు, ఆందోళన చేస్తున్నారు. దీన్ని అణిచే దానికోసం ఏంటంటే యూనియన్లు లేకుండా చేయాలి, డీయూనియనైజేషన్, యూనియన్లు అనేటువంటి పద్ధతి లేకుండా చేయడం కోసమే ఈ లేబర్ కోడ్ అనేటువంటిది ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి లేబర్ కోడ్స్ 4 కూడా గత నెల నుంచి నవంబర్ నుంచి ఈ దేశంలో ఇది వచ్చి 5 ఏళ్ళైనా 6 ఏళ్ళైనా కూడా 2019లో వేజ్ కోడ్, మిగిలిన 2020లో పాస్ అయినా కూడా ఇప్పుడు దాకా అమలు చేయలేదు. గత నెల నుంచే దీన్ని అమలు చేయాలని చెప్పేసి నిర్ణయించారు. అందుకనే నిన్న జరిగినటువంటి దీనిలో కూడా ఫిబ్రవరి 12వ తేదీ దేశవ్యాప్త సమ్మెకి ఇది కూడా ఒక ప్రధానమైన కారణం. కార్మిక వర్గం వారి యొక్క ఆదాయాలను, జీతభత్యాలు పెంచుకోవడానికి, వాళ్ళు హక్కులు సాధించుకోవడానికి దేశవ్యాప్తంగా ఆందోళన చేయాలని ఈ మహాసభలో చర్చ అనేటువంటి సాగుతుంది. Thank you.